హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? హలో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. నాగుల చవితి శుభాకాంక్షలు అందరికీ. హాయ్ ఫ్రెండ్స్, హలో, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఇవాళ ఎవరు లేరు, అందుకని చపాతీ పిండి చపాతీలు చేసుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, రావట్లేదేంటి? సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Hello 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 hello, రండమ్మా రండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డోలారి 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 డోలారి. ఈ వేలో కలలు కన్నాను మదిలో.
కలలు కన్నాను మదిలో. చపాతి చపాతి చేస్తాను. చపాతి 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 చపాతి. ఏంటి ఫ్రెండ్స్ ఎవరు రావట్లేదు? ఓ ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు అందరూ? హలో ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, రండి రండి రండమ్మా, రండి రండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, hello hello, hi friends, hello friends, subscribe please. ఒక్కళ్ళు రావట్లేదు, ఏడకే వెళ్ళిపోయారు అలా యూట్యూబ్లో వాళ్ళందరూను. యూట్యూబ్లో వాళ్ళందరూ ఏమైపోయారు? ఓరి నాయనో, మాయమైపోయారు, మాయ మాయ గైబ్. హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓ నాయనో, వీళ్ళందరూ ఎక్కడికో వెళ్ళిపోయారమ్మో, జనాలు ఎక్కడికో వెళ్ళిపోయారు వీళ్ళు. హలో ఫ్రెండ్స్, ఉన్నారా? ఎక్కడికి వెళ్ళిపోయారు అలా? నా పాటికి నేను అదురుతా ఉన్నాను, ఒక్కళ్ళు రావట్లేదు యూట్యూబ్లోకి, లైవ్లోకి. హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు?
<humming>